అక్కడ చీకటి కమ్ముకొని ఉన్నది. ఆ దేశం మీద, వారి ప్రజల మీద చీకటి ఉన్నది. చీకటితో నిండి ఉన్నటువంటి ప్రజలు, చీకటితో నిండి ఉన్నటువంటి దేశము, అలాంటి దేశం మీద, మరి వేదన పొందిన దేశం మీద మబ్బు, మబ్బు అనగా చీకటి. ఈ మబ్బుని దేవుడు తొలగిస్తూ ఉన్నాడు. వెలుగొచ్చినప్పుడు చీకటి అక్కడ ఉండదు, పారిపోతుంది చీకటి. ఈరోజు ఈ క్రిస్మస్ మనందరి జీవితాలలో వెలుగును ప్రసాదించేటువంటిది ఈ క్రిస్మస్. కష్టాలు, బాధలు, వేదనలు ఈరోజు చాలా మంది అంతము లేదా, చాలా మంది చెప్తారు, అయ్యా నా కష్టం ఎప్పుడు తీరుతుంది, అమ్మ నా కష్టం ఎప్పుడు తీరుతుందో, ఈ వేదన ఎప్పుడు పోతుందో, ఎప్పుడు నాకు సంతోషం కలుగుతుంది, ఎప్పుడు నాకు సమాధానం కలుగుతుంది. ఈరోజు చాలా మంది వేదన పడుచుకున్నటువంటి వారు ఉన్నారు. వేదనను తొలగిస్తారు. వేదన పొందినటువంటి దేశం మీద మబ్బు నిలవలేదు, అక్కడ నిలబడలేదు. ఆ మబ్బును, చీకటిని ఆయన నీతి సూర్యుడిగా వచ్చి దాన్ని తొలగించి వేస్తూ ఉన్నాడు.